వాళ్ళ యొక్క మోటార్స్కి అంటే సైకిల్ మోటార్స్కి, బైక్స్కి ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఫిట్ చేసుకొని ఒక భయంకరమైన శబ్దంతో వాహనం నడుపుతూ ఉత్సాహాన్ని పొందుతున్నారు. అది యువకుల అత్యుత్సాహము. కానీ ఇది ప్రజల యొక్క ఆరోగ్యానికి హానికరము. ఎందుకంటే భయంకరమైన శబ్దంతో నడపడం వల్ల ఈ శబ్ద కాలుష్యం ఏర్పడి ప్రజల ఆరోగ్యానికి హాని చేస్తుంది. కాబట్టి మేము మా ట్రాఫిక్ పోలీసు సిబ్బంది అందరం కలిసి గత సంవత్సరం నుంచి ఈ నూట ఇరవై రెండు సైలెన్సర్లను ఆ వాహనాలను పట్టుకొని వాటిని ఉడబీకిచ్చేసి ఈరోజు ఇలాంటి కార్యక్రమం చేస్తున్నాము. ఎందుకంటే గతంలో కూడా ఇరవై రెండు జనవరి తొమ్మిది ఇరవై ఇరవై టూ థౌజండ్ ట్వంటీ త్రీ నాడు కూడా ఇలాంటి కార్యక్రమమే. అంతకుముందు కూడా నిజామాబాద్ నగరంలో ఎవరైతే సైలెన్సర్లు ఎక్స్ట్రా ఫిట్ చేసుకొని నడుపుతున్నారో వాళ్ళందరి యొక్క సైలెన్సర్లు తీసేసి ఈ ఇలాగే ఈ రోడ్ రోలర్ ద్వారా మేము ఈ సైలెన్స్ తొక్కించడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే మేము యువకులకు హెచ్చరించేది ఏంటంటే ఎవరైనా ఎక్స్ట్రా ఫిట్టింగ్లు పెట్టుకొని శబ్ద కాలుష్యంతో ప్రజలకు హానికరంగా భయంకరంగా నడిపితే వారిపైన తగు చర్యతో పాటు ఇలాంటి కార్యక్రమం చేపడుతున్నాము. అదే మాదిరి ఏంటంటే వారికి motor vehicle act one nineteen ప్రకారంగా కూడా శబ్ద కాలుష్యం కింద కూడా వారికి ఫైన్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ముఖ్యంగా తల్లిదండ్రులందరూ మీకు కోరేది ఏంటంటే మీ యొక్క పిల్లల్ని మీరు అదుపులో పెట్టుకొని వాహనాలను ఒక సిస్టమేటిక్గా నడపడానికి మీ పిల్లలకు చెప్పాలి. ఎందుకంటే రోడ్డు ప్రమాదాలు బాగా జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఈరోజు వాహనాల సంఖ్య చూస్తే సెవెంటీ సెవెన్ పర్సెంట్ టూ వీలర్సే ఉన్నాయి మనకి. అందులో యాక్సిడెంట్లు అయితే చనిపోయే యువకులు ఎక్కువ చనిపోతున్నారు. సెవెంటీ ఫోర్ పర్సెంట్ ఈ వా టూ వీలర్సే యాక్సిడెంట్స్ అవుతూ ఉన్నాయి. దానిలో ఏజ్ గ్రూప్ ట్వంటీ వన్ నుంచి forty five age group sixty six percentage యువకులు చనిపోతున్నారు. అంటే రకరకాల కారణాలు ఉండొచ్చు. Drunk and drive, cell phone driving, over speed, triple riding, మా ఇవి రకరకాల కారణాల వల్ల rash driving, opposite driving opposite direction driving వల్ల చాలా కారణాల వల్ల మంది చాలా మంది యువకులు అందరూ చనిపోతున్నారు. కాబట్టి యువకులకు హెచ్చరిక, తల్లిదండ్రులు మేము కోరేది ఏంటంటే మేము మీ పిల్లల్ని అదుపులో పెట్టుకోండి. వాహనం ఇచ్చినప్పుడు కూడా సక్రమ మార్గం నడిపేటట్టు మీ పిల్లలు చెప్పుకోవాలి. ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఫిట్ చేసి వాహనం నడిపితే ప్రజల ఆరోగ్య ఆరోగ్యానికి హానికరం. కాబట్టి దయచేసి మీరు పోలీసు సహకారం పోలీసు వారికి అందరూ సహకరించాలని కోరుతున్నాం. డిస్ట్రిక్ట్ ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్ గారు కూడా పాల్గొన్నారు. మరి వారు కూడా కొన్ని ఈ యువకులకు సంబంధించిన కొన్ని సూచనలు చేస్తారు.
చాలా మంచి పరిణామము. ఎందుకంటే మనము సొ- సొసైటీలో మానవులు అనేవాళ్ళము ఎక్కువగా పొల్యూషన్ కారణం మనమే అవుతున్నాం. ఇది క్రియేట్ చేయబడుతుంది సౌండ్ పొల్యూషన్ అనేది చాలా. ఎందుకంటే ఇక్కడ హాస్పిటల్స్ కానీ వైల్ పాసింగ్ త్రూ పక్క నుంచి పోతూ ఆ సౌండ్ వేరియేషన్స్ వల్ల ఎవరైనా ఇబ్బంది పడటము, పొల్యూషన్ ఎక్కువ అవ్వటం వల్ల వెహికల్స్ నడిపేటప్పుడు కూడా ఆ, కంగారు పడి యాక్సిడెంట్ జరగడానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని టేకప్ చేశారు. ఇంకా ముందు ముందు కూడా మేము అండ్ పోలీసు వారం, ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ వారం కూడా కలిసి ఎన్ఫోర్స్మెంట్ చేయడానికి ఆ, ప్రయత్నం చేస్తున్నాం. దాని గురించి ఇప్పుడే మాట్లాడుకుని ఉన్నాము. కాబట్టి ఈ విషయాల్లో ఈ విషయంలో వెరీ పర్టికులర్గా తల్లిదండ్రులు పిల్లలకి బండ్లు, వెహికల్స్ ఇచ్చేటప్పుడు వాళ్ళ ఏజ్ గ్రూప్ని చూసుకోమనండి. తక్కువ ఏజ్ వాళ్ళకి ఇవ్వకండి. తల్లిదండ్రులు కూడా బాధ్యత వహించాల్సి వస్తుంది. వారికి కూడా శిక్షార్హులు అవుతారు. కాబట్టి ఈ ప- సౌండ్ పొల్యూషన్ అనే ఒకటి కాదు, మన దగ్గర ఇంకా మైనర్ బాల బాలులకి వెహికల్స్ ఇస్తున్నారు డ్రైవింగ్ చేయడానికి. అది కూడా తల్లిదండ్రులు పరిగణలో తీసుకొని వాటికి ఎటువంటి చిన్నపిల్లలకి వెహికల్స్ ఇచ్చి డ్రైవింగ్ ప్రోత్సహించకండి. తగు ఏజ్ వచ్చిన తర్వాత, క- నిర్దిష్టమైన ఏ- ఏజ్ అంటే పద్దెనిమిది సంవత్సరాలు నిండిన తర్వాతనే, లైసెన్స్ తీసుకున్న తర్వాతనే పిల్లలకి బండి ఇప్పించండి. ఎందుకంటే నడుపుతున్నారు కదా అని చెప్పేసి అయితే మాత్రం పిల్లలకి మాత్రం వెహికల్స్ ఇవ్వకండి, అండర్ ఏజ్ అండర్ ఏజ్ కాబట్టి. అట్లనే ఈ ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ వల్ల కూడా అన అనవసరమైన శబ్ద కాలుష్యమే కాకుండా వేస్ట్ ఆఫ్ మనీ కూడా. ఈ పరిస్థితుల్లో ప- తల్లిదండ్రులు అందరూ కూడాను, పెద్దలు కూడా ఈ విషయంలో తగు జాగ్రత్తలు తీసుకొని పిల్లలకి తగు మార్గంలో వెహికల్స్ నడిపే విధంగా ప్రోత్సహించగలరని మా మనవి. Thank you.